పొద్దున పోతే సాయంత్రం వరకు ఉద్యోగం చేయాల్సిందే, పని చేయాల్సిందే, బానిసగా పని చేయాలి, నెలా వద్దు జీతం అడగాల. అదే రాజకీయం చేయి, నీ కింద 10 మంది పనిచేస్తారు, నువ్వు 10 మంది పాలిస్తావు. బానిసత్వం వదిలేసి నువ్వు రాజుగా పరిపాలిస్తావు. ఏది రాజకీయం చేస్తే. ఆ రాజకీయం ఎట్లా చేయాలా? రాజ్యాధికారం ఎట్లా రావాలా? రెడ్ల కాడుకో ఇంకోరి కాడికి పోయారా నాకు రాజ్యాధికారం అంటే వస్తారా? ఇవ్వరు కదా. ఇస్తారా? మనం ఓట్లు వేసి మనం గెలిపించినాము, మనం రాజ్యాధికారం వాళ్ళకి ఇచ్చినాం, మన కాడ రాజ్యాధికారాన్ని. అదే రాజ్యాధికారం మనకు కావాలి అంటే మన ఓటు మనం వేసుకోవాలా? మన ఓటు మనం ఎప్పుడు వేసుకున్నా అప్పుడు రాజ్యాధికారం మనకు వస్తుంది. అంతేగాని రెడ్ల కాడికి పోయి నాకు రాజ్యాధికారం నాకు రాజ్యాధికారం అంటే మనం ఇచ్చినాం, వాళ్ళ చేతికి బీగాలు ఇచ్చినాం. మనం ఓటు అనేది తీసుకుని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని పైన కూర్చోబెట్టి మనం వాళ్ళు పరిపాలించండి అని మనం చెప్పుకుంటున్నాం. మరి రాజ్యాధికారం మనం వాళ్ళ చేతిలో పెట్టేసి మనకి ఇమ్మటి ఎట్ట ఇస్తారు వాళ్ళు? మనకు రాజ్యాధికారం అంటే మన వాళ్ళు మనకు ఓటు వేసుకోవాలి. నీ బీసీ ఎక్కడ ఓటు నిలబడితే అక్కడ ఓటు వేయి. నువ్వు ఆ బిర్యానీ ప్యాకెట్కు మందు ప్యాకెట్కు ఆశించొద్దు. ఎందుకు రాదు చూద్దాం. ఇప్పుడు నేను అన్నటువంటి లక్ష మందితో ఒకసారి మీటింగ్ పెట్టు, నీకు పిలిచి నీకు సీట్లు ఇస్తారు. ఏ జిల్లా నియోజకవర్గాల్లో జిల్లాలో రాజకీయ పార్టీలు అరే వీళ్ళంతా ఇబ్బంది పెడతారు మమ్మల్ని. కాబట్టి ఈ పొద్దు కోలీ సమాజ్ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. లేకుంటే ఎక్కడో యూపీలో ఉన్నటువంటి దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినాము? అక్కడ చైతన్యమైనారు.
హోలీ అంటే అస్సలు తెలియదు. హోలీ అంటే ఎవరికి తెలియదు ముందు.
అఖిల భారతీయ కోలీ సమాజ్ అనేది తెలియదు ముందు. రామ్నాథ్ కోవింద్ గారు నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ తర్వాత ఆయన రాష్ట్రపతి గవర్నర్, బీహార్ గవర్నర్ అన్నాడు. ఆ తర్వాత రాష్ట్రపతి అయినాక మన కశ్యప్ గారికి రాష్ట్ర నేషనల్ ప్రెసిడెంట్గా ఇచ్చినారు, జాతీయ అధ్యక్షునిగా. ఆయన కూడా లక్నోలో 3 సార్లు ఎంపీ. అక్కడ ఒక్కొక్కరికి ఇల్లు 100 ఎకరాలు ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు ఈ పొద్దు ఎదిగినారు. ఏ మమ్మల్ని తీసేయని అంటున్నారు వాళ్ళు. మాకు రిజర్వేషన్లు ఏముంది అంటారు మన వాళ్ళు అక్కడ. మాకెందుకు రిజర్వేషన్లు అంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డెవలప్ చేయాలా. తమిళనాడు, కర్ణాటక, కేరళ వెనుకబడి తగ్గ ఉన్నాము, చాలా వెనుకబడి ఉన్నాం ముదిరాజులని. ఇక్కడికి వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కోలీ సమాజం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది దీనికి మూలం.